Vlog.
Let's meet in Wonderla అని చెప్పి ఇట్లా క్లోజ్ చేసి.
అలా మమ్మీకి బాయ్ చెప్పి ఇలా బస్సుకి పాట్స్ పెట్టి ఆకలేస్తుందని పూరి కోసం వెయిట్ చేస్తున్నా. అదిగో పూరి వచ్చేసింది. ఒక పూరి ఇంకొక పూరిని తిన్నాం చూస్తారా? చూసేయండి. అండ్ పూరి తిన్నాక చాయ్ ఇంపార్టెంట్ కాబట్టి ఒక ఇరానీ చాయ్. అండ్ మళ్ళీ బస్ కోసం వెయిట్ చేయాలి. And after long journey I just met my friend.
ఎటు పోతున్నాం విద్య?
Wonderla Wonderla.
మా ఫ్రెండ్ కనిపించట్లేదు, మెయిన్ క్యాండిడేట్ కనిపించట్లేదు. experience ఎలా ఉంటుందని అనుకుంటున్నారు? ఒక్కొక్కరు ఫస్ట్ రియాక్షన్ చెప్పండి.
First time అంతా.
అందరికి first time.
Second time.
Second time అయినా పోయింది 10th class అప్పుడు లైట్ తీసుకుని మీరు మీకు అరిచే ఛాన్స్ లేదు అసలు. ఆహా, అందరూ హెవీ రైడ్స్ ఎక్కుతారా లేదా బచ్చా బచ్చా విద్య లాంటి రైడ్స్ అందరూ?
ఎక్కేయడమే మొత్తం.
ఆగు, రియాక్షన్ ఫస్ట్ కావాలి.
అన్ని ఎక్కేయడమే మొత్తం.
చెక్కేయడమే అంటావు.
మొత్తం అన్ని ఫస్ట్ రోలర్ కోస్టర్.
బ్రో నువ్వు నా జాతి బ్రో, I need that. విద్య నువ్వేం ఎక్కడని ఫిక్స్ అయ్యావు? బచ్చా ఇంకెందుకే మీరు టికెట్లు బొక్క మీ మొహాలకి. ఏ మీరిద్దరు చెప్పండి భయ్యా.
మేము కూడా ఫుల్ ఎంజాయ్ చేయడం.
ఖచ్చితంగా చెక్కేద్దామని. బచ్చా రైడ్స్.
ఈ సన్న ప్రజలు
మిమ్మల్ని రోలర్ కోస్టర్ ఎక్కడ కింద పడతారు భయ్యా మీరు. మీరు జాగ్రత్తగా ఉండడమే నయం.
రోలర్ కోస్టర్ ఎక్కుదాం అందరం కలిసి.
అంతే, అందరం కలిసి. అండ్ ఇప్పుడు మేము ఎలా వెళ్తున్నామంటే క్యాబ్ బుక్ చేస్తే ఆల్మోస్ట్ 600 అయింది. షేర్ ఆటో అడిగితే వాడు మేము 600 ఎక్స్పెక్ట్ చేసాం, మా అంకుల్ 400 500 కి మాట్లాడుకుంటున్నాం. మేము చూడాలి, జస్ట్ 400 అంట.
400.
Will see bro. వచ్చేటప్పుడు బడ్జెట్ తక్కువ అయితే బాగుంటది భయ్య. ఏడన్నా బయట మీకు బాగుంటుంది నా ఎక్స్పీరియన్స్.
కూర కొట్టావా?
హాయిరా.
వండర్లా అని చెప్పి ఇట్లా క్లోజ్ చేసి వండర్లా.
ఆ క్లిప్స్ కూడా ఉంటాయి కానీ మెల్లగా we are trying. Just ఒక వ్లాగ్, ఒక లెంత్ వీడియో పడాలి కదా. అండ్ the most important విషయం ఏంటంటే చూపించాను ఇంత and the most important విషయం ఏంటంటే నాకు నేను కంప్లీట్ స్ట్రేంజర్స్ టు ఫ్రెండ్స్ తో ట్రిప్ వేస్తున్నాను అనమాట. Let's see how it goes.
Just 2 minutes వరకు స్ట్రేంజర్స్, ఇప్పుడు అందరూ.
కానీ ఇప్పుడు మేము అందరం ఫ్రెండ్స్ అయిపోయాం guys. Bye bye, will meet at Wonderla. Bye bye చెప్పరా. బాయ్ బాయ్ ఎందుకురా? ఒరే ఈ చెయ్యి లోపాలు గర్ల్స్ స్క్వాడ్ అనమాట. I just found my sister. Wonderla దగ్గర దొరికింది మా అక్క నాకు. And this is the gang we're chilling with. Cheese. And let me show, చూసుకోండి వండర్లో. వీళ్ళందరూ బైపీసీ గ్యాంగ్ అనమాట, ఎంబీబీఎస్ స్టూడెంట్స్ వీళ్ళందరూ. అందరూ హాయ్ చెప్పేయండి. బైపీసీ కమ్ ఎంపీసీ కలిసేసాం. We are here. నేను టూ గ్యాంగ్స్ ని మెయింటైన్ చేస్తున్నా bro, maintaining two gangs into the Wonderla again.
అండ్ ఇంకా బ్యాగ్స్ ఉన్న వాళ్ళు లోపల ఆగిపోయారు అనమాట. But we're back.
Check the bag, check.
Bag check అయిపోయింది. అంటే తెచ్చుకోవడానికి కూడా వస్తువులు కూడా ఎక్కువ లేవు, మేము రావడమే ఎక్కువ. And here comes the water pool and Wonderla finally. And snap batch ఇక్కడ మేము యాక్షన్ చూపిస్తాను. You can see
Boy friend కి స్నాప్ పెట్టుకుంటా పక్కన.
boy friend snap అంటే bro.
Hit అవుతుంది అంటావారా ఈ సినిమా? నాకు డౌటే.
We can't disturb them. And here come the cuties.
నాకేం తక్కువ అండి?
Hi. Unfortunately మా అక్కను ఆపేసినట్టున్నారు అక్కడ లేదని. Let's see. And yeah, బాగుంది. అండ్ ఇంకా ముందు ముందు చాలా ఎక్సైటింగ్ గా చూపిస్తాను. I'm very excited, ఎందుకంటే ఫస్ట్ టైం వస్తున్న Wonderla. I want to experience everything and let's see how it goes and everything.
No entry.
తీస్తున్నా, తీయండి. Photo.
And the most important and dangerous ride roller coaster. దేవుడా, చాలా ఈజీగా ఉంటుందేమో చిల్ అవ్వచ్చు అనుకున్నా కానీ ఓ my God, ఇప్పుడు రియాక్షన్ ఇస్తుంది నేనే. That was so horrible man, చాలా అంటే చాలా హారబుల్గా ఉండేది. అండ్ ఎంత ఎంజాయ్ చేసినాక ఖచ్చితంగా కడుపులోకి ఫుడ్ పడాలి కాబట్టి యా ఒక ఫుడ్ బౌల్ ఆర్డర్ చేసేసాను.
Successfully Wonderla అయిపోయింది అనమాట. How was your experience?
Nice, super,
ఈ Vidya, how was your experience? Kids చెప్పిన అని నిలబెట్టుకున్నాం అన్ని రైడ్స్. అండ్ వాళ్ళు ఇద్దరు వెళ్ళిపోతున్నారు, but I really enjoyed a lot. And మా అక్కతోటి తప్పదు కొన్నిసార్లు ఇలాంటి టార్చర్ కాలని భరించాలి. బట్ I love my అక్క. నాన్న బైక్ వచ్చానమాట. చెప్పు విద్య. వస్తుంది, ఏమైనా వస్తుంది, దగ్గరకు వచ్చి నడవచ్చు కానీ మీ సొమ్ము పోయిద్దా. కానీ లొకేషన్ చాలా బాగుంది, నిజంగా ఎంజాయ్ చేస్తారు. బట్ అది జైంట్ వీల్ మాత్రం ఎక్కొద్దు బ్రో, ఆడేం లేదు, జస్ట్ వ్యూ కోసమే giant wheel. I hope everyone should come Wonderla. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేసా. I hope you guys do it and tata, bye bye.
Worth Varma worth. ఎలాగైతే అలా Wonderla ట్రిప్ కంప్లీట్ చేసేసి అలా క్యాబ్ బుక్ చేసేసుకున్నాం అనమాట. అండ్ యా, క్యాబ్ బుక్ అయిపోయిన తర్వాత నేను మా డాడ్ కోసం వెయిట్ చేస్తున్నా, పికప్ చేసుకుంటా అని చెప్పారు. But oh my god, and finally and మా నాన్న కూడా వచ్చేసారు. Yeah, tata, bye.